నిన్నటి రోజు నా పైన వచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వదలిచినాను. నిన్నటి రోజు Kalyandurg DSP గారు మారుతి చౌదరి కుట్ర చేసి వీటిని బయటికి తీశాడని చెప్పారు. ప్రభుత్వాదాయానికి గండి పడుతుంటే దాన్ని వెలికి తీయడం కుట్రనా? ఇది మా ప్రభుత్వంలో గత ప్రభుత్వం నుంచి జరుగుతున్న దోపిడీని, గత 4 సంవత్సరాలుగా Kalyandurg నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని పక్కనున్న మీసేవ సెంటర్ వ్యక్తులు తెచ్చి కొన్ని పేపర్లు నాకు ఇస్తే వాటిని ప్రభుత్వాధికారులకు పంపినాను నేను. దీన్ని ఇదేమైనా కుట్రనా? దీన్ని కుట్ర అని పలు మీడియా ఛానల్లో నా పైన విస్తృతంగా డిఎస్పీ గారు చెప్పినట్లు వచ్చింది. అందుకోసం దాని గురించి వివరణ ఇవ్వదలిచినాను నేను. గత 4 సంవత్సరాలుగా ఈ స్టాంపులపై ట్యాంపరింగ్ ఎలా చేశారో మన ఎస్పీ గారు వివరించినారు. అది ఎలా జరుగుతుందో దాని పక్కనున్న మీసేవ సెంటర్ వాళ్ళకు పూర్తిగా తెలిసి, గతంలో పక్కనున్న మీసేవ సెంటర్ని ఈ అబ్బాయి క్లోజ్ చేయించినందువల్ల వాళ్ళకున్న అక్కస్తో వాళ్ళు కొన్ని పేపర్లు తీసుకొచ్చి, అన్న గతంలో ఉషశ్రీచరణ్ గవర్నమెంట్లో మా మీసేవ సెంటర్ని మూసేయించినారు, ఇవన్నీ వాడు చేసిన తప్పులు, ఆ అబ్బాయి చేసిన తప్పులని కొన్ని పేపర్లు తెచ్చిస్తే వాటిని ప్రభుత్వ అధికారులకు అందజేసినాం. Registrations and stamps, excise registrations and stamps IG గారికి అందజేసాం వాటిని. అంతకుమించి దాంట్లో దీంట్లో ఏం కుట్ర ఉందో మాకైతే తెలియట్లేదు. డిఎస్పీ గారు ఏ రకంగా అన్నారో డిఎస్పీ గారు సమాధానం చెప్పాలా? ఒకసారి ఏమో మేము అన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేశామంటున్నాడు, ఒకసారేమో స్టాక్ హోల్డింగ్ వాళ్ళు వచ్చి వెరిఫై చేశారంటున్నారు, ఒకసారి మారుతి చౌదరి కుట్రపడినారంటున్నారు. ఇందులో ఏది నిజమో డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా? అలాగే మా పార్టీ వ్యక్తులపైన కుట్రపడినారు అనే రకంగా కూడా చర్చ చేస్తున్నారు. నేను ఎక్కడే కానీ ఈ రోజు వరకు మీడియా ముందు ఎక్కడే కానీ రాలేదు. నాకు వచ్చిన పేపర్లని వాళ్ళు, అతను గతంలో సాక్షి యాజమాన్యంలో పనిచేసేటోడట, డిజిటల్ సంథింగ్ ఆఫీస్లో ఆఫీస్ వర్క్ చేసేటోడంట ఈ మీసేవ బాబు. కంప్యూటర్కి సంబంధించిన పని సాక్షిలో పనిచేసే అబ్బాయి బయటకు వచ్చి అదే పని ఇక్కడ ట్యాంపరింగ్లు చేసేది మొదలుపెట్టాడు. చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న వ్యక్తి ఆ అబ్బాయి. ఇంకా ఎన్నో నాలా స్టాంప్ ఫీజులు కట్టించుకోకుండా నాలా ఫీజులు కట్టినట్టు కూడా ఆర్టీఐలు అడిగాం అందరిపైన. ఆ అబ్బాయి వైసీపీకి చెందిన వ్యక్తి, ఇదంతా చేస్తున్నాడని చెప్పి బయట పెట్టాను. ఇంకా ఈ అధికారులు ఏమో వైసీపీ గవర్నమెంట్ పైన మోజున్నట్టుంది, దాన్ని తీసుకుని మాకు రుద్దుతున్నారు. ప్రభుత్వ ఆదాయానికి 4 సంవత్సరాలుగా గండిపడింది, ఇది ఎంత ఉంది అని తేల్చడి పోయేసి ఇదంతా మారుతి చౌదరి కుట్ర చేసి బయటకు తీశాడని తెలుస్తుంటే దీన్ని ఏమనుకోవాలో కూడా ఆయన డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా? అందుకోసమే మీకు అందరికీ పూర్తిగా వివరణ ఇద్దామనేసి ఆయన నాకు ఇచ్చిన స్టాంపులు పక్క మీసేవా సెంటర్ ఆర్జీ శివశంకర్ గారి మీసేవా సెంటర్లో పనిచేసే కుర్రాళ్ళు వాళ్ళ ఆ రోజు ఎందుకు మూసేయించారంటే ఆ మీ సేవ సెంటర్ని కూడా రాంభూపాల్ రెడ్డి గారి ఎన్నికల్లో ఓటర్ నమోదు అక్కడ చేయిస్తున్నారు వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు, ఇక్కడంతా ఓటర్ నమోదు జరుగుతూ ఉంది కాబట్టి దీన్ని ఈ సెంటర్ను మూసేస్తే అందరూ కూడా పూర్తి స్థాయిలో ఇదవుతుంది అనే ఉద్దేశంతో కళ్యాణదుర్గంలో ఏ మీ సేవ సెంటర్ లేకుండా 3 మీ సేవ సెంటర్లు మూసేయించారు అబ్బాయి. ఆ అబ్బాయి మీద ఉన్న అక్కస్తో అక్కడ పనిచేసే చుట్టుపక్కల అక్కడ ఏం జరిగిందో తెలుసు కాబట్టి ఆ పేపర్లు కొన్ని తెచ్చిచ్చారు. గతంలో గత ప్రభుత్వంలో జరిగిన పేపర్లు తెచ్చిచ్చారు. అవే పేపర్లు మేము రిజిస్ట్రేషన్ స్టాంప్స్ ఐజీ గారికి సమర్పించాము. అంతకుమించి దీంట్లో ఏ కుట్ర లేదు, ఏమీ లేదు. మాకు వచ్చిన పేపర్లు కూడా వాళ్ళకే ఇచ్చాము, మేము పోలీసు వారికి కూడా ఇచ్చాము. ఇంతకుమించి పక్కన ఆ అబ్బాయి మీ సేవ సెంటర్ నడుపుతున్నారు, వాళ్ళ మూసేయిస్తే ఏం చేస్తారు? ఇంకో మీ సేవ సెంటర్లో పని చేసుకుంటారు. ఆ పని చేసే క్రమంలో నా సెంటర్ ఆ రోజు మూసేయించాడు, వీడు నెట్ట వీడు తప్పు చేశాడు కాబట్టి వీడిని మూసేయించాలనే కసితో వాళ్ళు తెచ్చిచ్చిన పేపర్లే ఇవి. దీన్ని పక్కదోవ పట్టించడానికి ఆ అబ్బాయి మీ సేవ సెంటర్ బాబు ఉత్తముడు అనే స్థాయిలో చెప్పే పరిస్థితి వస్తుంది. మారుతి ఏదో కుట్ర చేసినాడని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబో మీ ద్వారా డిఎస్పీ గారిని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు మీ సేవ వాళ్ళ మీద కాకుండా ఇంకెవరి మీదైనా మీరు ఫిర్యాదు చేశారా?
మేము ఎవరి మీద ఫిర్యాదు చేయలేదు. మీ సేవ సెంటర్ ఆ అబ్బాయి గతంలో అతను సాక్షి యాజమాన్యంలో పనిచేసేటోడు. ఆ అబ్బాయి వైసీపీ ప్రభుత్వంలో ఉండేటోడు, సాక్షిలో పెయిడ్ ఎంప్లాయ్ అబ్బాయి. ఆ అబ్బాయి ఉషశ్రీచరణ్తో పాటు ఉండి గతంలో చేసిన దోపిడీని మేము బయటకు తీసుకుని రాదలిచినాము. ఆ పక్కనున్న మీ సేవ పోటీదారులు చాలామంది ఉంటారన్న పక్కన, వాళ్ళు తీసుకుని తెచ్చి ఇచ్చేవాళ్ళు ఇచ్చే క్రమంలో ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయనే దాంతో పూర్తిగా తెచ్చిస్తారు. వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు, ఇక్కడ పనిచేసే వాళ్ళు పోయిన తర్వాత వీళ్ళు మీ సేవ సెంటర్ పోయిన తర్వాత వాడు ఇంకో మీ సేవ సెంటర్లో పని చేసుకోవడానికి పోయారు. వాళ్ళు అక్కడ వాడు చేసే లొసుగులు తెచ్చి ఇచ్చారు. వాడి మీద ఉన్న కోపం, గతంలో జరిగిన అన్యాయం గుర్తుంటుంది కదా. 4 మీ సేవ సెంటర్లు మూసేపించాడు అబ్బాయి. ఒకటి చంద్రాది, ఒకటి ఆర్జీ శివశంకర్ది, ఇంకా ఎవరు అను. వాళ్ళందరూ కసిగట్టి చేశారు అబ్బాయి మీద. వీడు చేసిన తప్పులని వెలికి తీశారు.
ఆ అబ్బాయి ఇప్పుడు మీ పార్టీలో ఉన్నాడు కదా.
ఇప్పుడు మా పార్టీలో ఉన్నాడు. గతంలో చేసిన పాపాలు 4 సంవత్సరాలుగా ఆర్టీఐ అడిగామన్నాను నేను. ఇవేం ఈరోజు కొత్త ఈరోజు చేసింది కాదు. అబ్బాయి ఎలక్షన్లో ఎవరైనా వస్తే మా పార్టీలోకి చేర్చుకుంటామన్నా ఎవరైనా కానీ. పార్టీలో ఎలక్షన్ వచ్చిన తర్వాత పనిచేశారు. అబ్బాయి ఈరోజు మా పార్టీలోనే ఉన్నాడు, కానీ గతంలో వైసీపీ అబ్బాయి.
ప్రధానంగా డిఎస్పీ ఏం ఆరోపిస్తున్నారంటే దాదాపు 10 ఈ స్టాంప్ పేపర్లు మీరు తీసుకున్నారు, దాంట్లో 4 కంపెనీకి సంబంధించిన ఈ స్టాంప్ పేపర్లు మీకు ఇచ్చారని చెప్పి నేను డిఎస్పీ వాయిస్లో స్పష్టంగా చెప్పారు.
ఖాళీ స్టాంప్ పేపర్లు, ఖాళీవి ముఖ్యంగా ఖాళీవి ఇచ్చారు అని చెప్పి.
ఖాళీ స్టాంపులు మీరు ఎందుకు తీసుకున్నారు?
పక్కనున్న మీ సేవ వాళ్ళు అవే మాకేం పేపర్ రూపంలో కాదు, వాట్సప్ చేశారు. అవే వాటిని మేము ఐజీ గారికి పంపాము. నాకు ఇచ్చిన 10 పేపర్లని కూడా ఐజీ గారికి పంపాము. ఆ 10 పేపర్లు ఏమో కూడా మేము ఐజీ గారికి పంపింది కూడా ఇక్కడ ఉన్నాయి. దానికి సంబంధించిన మీరు ఏదైతే అనుకుంటారో వాళ్ళు ఎవరు ఇక్కడ లేవు దీంట్లోన. ముఖ్యంగా కళ్యాణదుర్గంలో ఉన్న హౌసింగ్ లోన్ తీసుకునే వాళ్ళు చాలామందిని టార్గెట్ చేశాడు ఆ అబ్బాయి. దీంట్లో చాలామంది మా వాళ్ళు బాధపడ్డారు. అవన్నీ మళ్ళీ పోయి ఇప్పుడు కళ్యాణంలో ఉదాహరణకు ఆయన గ్యాస్ తిప్పేసామనే అబ్బాయి అతను ఉన్నాడు, గ్యాస్ ఏజెన్సీ ఉంది అతనికి. అతను ఏదో లోన్ తీసుకుంటే అతను కడితే బ్యాంకుకు పోతే వాళ్ళు బ్యాంకు వాళ్ళు కనుక్కుని ఆ రోజే తిప్పి కొట్టారు. ఆ రోజు నుంచి వారిపై దృష్టి పెట్టారు అందరూ. అలాగే నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ చేసే ఉంది. ఇంకా అవన్నీ ఆర్టీఐ అడిగాము. గత ఆర్డీఓ ఇంతకుముందున్న దాంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు అవన్నీ చూసుకోకుండా ఫేక్గా ట్యాంపర్ చేసిన పేపర్లు తీసుకునేసి చేశారనేసి చాలా అభియోగాలు ఉన్నాయి. వాటన్నిటిని వెలికి తీసే క్రమంలో గతంలో అబ్బాయి వైసీపీ కార్యకర్త, వైసీపీ పార్టీ ఆ ఊర్లోన. మన ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అధికారం ఎక్కడొస్తుందో కొంతమంది పొద్దుతిరుగుడు పువ్వుల మాదిరిగా అధికారం ఎక్కడొస్తుందో అటువైపు రావడానికి చేస్తారు. మేము ఈ కళ్యాణదుర్గ నియోజకవర్గంలో 40 సంవత్సరాల నుంచి మా ఫాదర్ మేము అక్కడే రాజకీయాలు చేస్తున్నాం. మాకు ఎవరితోనో శత్రుత్వం లేదు. మేము అజాత శత్రువులుగా మేము కళ్యాణదుర్గ టౌన్లో ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు ఒక్కనే నడుచుకుపోయినా మమ్మల్ని ఎవరు అందరూ అన్న, మామ, బావ, పెద్దనాయన, పెద్దమ్మ అని మాట్లాడుకుంటూ పోయేవారు రకం మేము. అలాగని మాతో ఎవరు విరోధాలు, మాకేం విభేదాలు ఏమి ఉండవు. అవతల పార్టీ వాళ్ళు చేశారు కాబట్టి వాటిని పూర్తిగా విశదీకరిద్దాము, ప్రజలకు తీసుకొద్దాం, ప్రజల దృష్టికి తీసుకుని పోదాము, ప్రభుత్వ ఆదాయాన్ని గండిపడుతుందనే ఉద్దేశంతోనే మేము అవి బయటికి తీయాల్సి వచ్చింది.
మీకు టార్గెట్ మీ